తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ఐనవోలు. ఈ ఐనవోలు గ్రామానికి పేరు ఎలా వచ్చింది? సాధారణంగా ఆరవ విక్రమాదిత్యుడు 1076 1127 మధ్య పాలించిండు. ఈ ఆరవ విక్రమాదిత్యుడి కాలంలో అయ్యన్న దేవుడు మంత్రిగా ఉండే. ఈ అయ్యన్న దేవుడి వల్లనే ఐనవోలు గ్రామం వచ్చింది అని అనుకుంటున్నాం. నిజానికి అది కాదు. ఆ అయ్యన దేవుడు పుట్టక ముందే ఐనవోలు గ్రామం పేరుంది. అది ఎలా అంటే, ఇక్కడ ఐనవోలుకు సమీప గ్రామము punnelu. దీనినే గతంలో పున్నవోలు గ్రామం అంట. సామాన్య శకం 997 నుండి 1108 మధ్య ఇరువబెడంగ సత్యాశ్రయుడు పాలించిండు. ఇగో ఇతడి కాలంలో ఈ punnelu గ్రామంలో అక్కడి విష్ణువు ఆలయంలో వేయించిన శాసనంలో అయ్యనవోలు అనే గ్రామనామం స్పష్టంగా ఉంది. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే అయ్యన దేవుడు పుట్టక ముందే ఈ ఐనవోలు గ్రామం ఉంది, ఆ పేరు ఉంది. అందుకే బమ్మెర పోతన పుట్టక ముందే బమ్మెర గ్రామం ఉంది, పాల్కురికి సోమన పుట్టక ముందే పాలకుర్తి గ్రామం ఉంది. అట్లాగే అయ్యన్న దేవుడి కారణంగా ఐనవోలు రాలేదు. ఈ అయ్యనవోలు గ్రామమే ఐనవోలు అయింది. అయ్యనవోలు ప్రాంత పరిసరాలలో జీవించడం వల్లనే అతడికి అయ్యన దేవుడు అనే పేరు వచ్చి ఉంటుంది. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.